Hello, good morning. అయిపోయాయి సంక్రాంతి హాలిడేస్ అప్పుడే. ఇంకా రేపొక్క రోజే మళ్ళీ ఇంక స్కూల్కి వెళ్ళిపోతారు పిల్లలు. ఇప్పుడే లేచానండి, చాలా చాలా లేజీగా లెగిసాను ఈరోజు. కరెక్ట్గా ఇప్పుడు టైం 9:30 అవుతుందేమో మేబీ. 9:30 అవుతుంది. ఇప్పుడు కూడా లేవాలని అనిపించలే ఎందుకో, పడుకున్నా అలా లేజీగా. ఈరోజు అసలు హరి ఆఫీస్కి వెళ్ళింది కూడా తెలియదు నాకు, అంతగా నిద్రపోయాను, మెలకు రాలేదు. ఎప్పుడు నేను మార్నింగ్ లేచి ప్రేయర్ చేసి పంపిస్తాను. ఈరోజు అసలు నాకు మెలకు కూడా లేదు. అమ్మ నేను వెళ్తున్నా అని చెప్పి చెప్పడం మాత్రమే గుర్తుంది. హరికి 100 years call చేస్తున్నారు, మళ్ళీ చేస్తా.
ఇక్కడైతే ఫస్ట్ చాయ్ పెట్టేస్తున్నాను. కొంచెం అల్లం ఇలాచి కూడా దంచి వేసాను అన్నమాట. ఒక్కొక్కసారి అల్లం చాయ్ అట్లా పెడతా, ఒక్కోసారి నార్మల్గానే పెట్టేస్తా. నేను మామూలుగా యూస్ చేసేది 3 రోజెస్ కాబట్టి న్యాచురల్ కేర్ అన్నమాట అది. సో దాన్ని వేసేసుకుంటా, దాంట్లోనే ఉంటాయి ఇలాచి అన్నీ కూడా. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఈరోజు ఉప్మా చేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏం లేదు, అంటే ఇడ్లీ దోశ నానబెట్టుకోవడానికి పప్పు లేకుండా చేశారు హరిగారు, మొత్తం పప్పు అంతా నానబెట్టేశారు. అందుకోసమని చెప్పి ఉప్మా చేసుకుంటున్నాం అన్నమాట. మా వాళ్ళు ఉప్మా అంత అంటే మరీ ఇష్టం లేకుంటే ఏముండరు, తింటాం ఇష్టంగా. అలానే డైలీ కూడా చేసుకోం కదా. సో కొంతమందికి అస్సలు ఇష్టం ఉండదు. నిజం చెప్పాలంటే నా స్కూల్ డేస్ అప్పుడు నాకు హాస్టల్లో ఉన్నప్పుడు అస్సలు నచ్చదు ఉప్మా అంటే చాలు, నేను అసలు ఏడ్చేదాన్ని. ఎందుకంటే అప్పుడు ఇంత గట్టిగా ఉండదు, వాటరీ వాటరీగా ఉంటుంది కాబట్టి నచ్చదన్నమాట. నెక్స్ట్ ఇంక ఈరోజు చికెన్ బిర్యానీ చేద్దామని చెప్పి దమ్ బిర్యానీ చికెన్ తెప్పించాను. హరిగారు ఆఫీస్కి వెళ్ళిపోయారు కాబట్టి మా తమ్ముడు వెళ్ళి తీసుకొచ్చాడనమాట. చాలామంది అడుగుతూ ఉంటారు మీ స్టైల్లో నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేయండి అమూల్య అని. అందుకోసం అని చెప్పి ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను నేను ఎలా చేస్తాను చికెన్ దమ్ బిర్యానీ. చికెన్ అయితే కడిగి క్లీన్ చేసుకున్న తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే నేను కొంచెం నెల్లూరు కారం మసాలా కూడా యాడ్ చేశాను అనమాట. అది అవసరం లేకపోయినా మీ ఇంట్లో కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అయినా లేకపోతే ఆశీర్వాదం అయినా ఏదైనా సరే కారం మీరు యూజ్ చేసేది వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు. ఉప్పు ఎప్పుడు కూడా ఏంటంటే మనం రైస్లో కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఇక్కడ చికెన్కి సరిపడా మాత్రం వేసుకోండి. నెక్స్ట్ గరం మసాలా అలాగే చికెన్ మసాలా కొంచెం వేసేసుకొని తర్వాత హాఫ్ అంటే హాఫే లెమన్ అయితే పిండుకోండి, ఎక్కువ కూడా పిండుకున్నా అంత బాగుండదు, అందుకోసం అని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి పెరుగు, అది కూడా ఫ్రెష్గా ఉండాలి. పుల్లగా ఉండే పెరుగు ఎప్పుడు కూడా పలావ్స్లో వేసుకోకూడదు, అంత బాగుండదు. అందుకోసం అని చెప్పి ఫ్రెష్గా ఉండే పెరుగు దీన్ని యాడ్ చేసుకొని, అంటే మనకు గ్రేవీకి సరిపోతుంది. కేజీ అయితే ఒక 2 స్పూన్లు, 1.5 కేజీ అయితే 3 స్పూన్స్ అలా వేసుకోవాలన్నమాట. హాఫ్ కేజీ చికెన్కి అంటే హాఫ్ పెరుగు కప్పు అయితే సరిపోతుందన్నమాట. ఆ విధంగా వేసుకోండి. ఇప్పుడు మొత్తం దీన్ని కలిపేసుకొని, ఎక్కువ వేసుకున్నా పర్లేదు, గ్రేవీ ఉంటుంది, అంతకుమించి ఏం కాదు, టేస్ట్ చాలా బాగుంటుంది కూడా. ఇదంతా ఒకసారి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. మినిమం మనకు ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే అది మ్యారినేట్ అయ్యి ఉండాలండి. చాలామంది ఓవర్ నైట్ కూడా మ్యారినేట్ చేసి పెట్టుకుంటారు. బట్ నేనైతే 1 అవర్ మ్యారినేట్ చేస్తాను అంతే, అంతకుమించి అసలు ఏం చేయను. తర్వాత వచ్చేసి బిర్యానీ దబ్బర పెట్టేసుకున్నాను. ఇదేమో నేను లూలు మాల్లో తీసుకున్నానండి. ఎగ్జాక్ట్లీ ప్రైస్ నాకు గుర్తులేదు, 3, 4 సంథింగ్ ఎంతో. లూలు మాల్ వీడియో ఉంటుంది చూడండి కావాలంటే. చాలామంది అడుగుతున్నారు అందుకే చెప్తున్నా. నెక్స్ట్ టైం నేనన్నా సరే ఆ వీడియో చూసి మీకు చెప్తాను ప్రైస్ అయితే. ఇది నిజంగా చాలా చాలా బాగుంది, నాకు చాలా యూజ్ అవుతుంది. ఎక్కువగా నేను బిర్యానీ అలా చేస్తాను కాబట్టి ఇంకా ఆ రోజు హరిని అడగగానే కొనిచ్చేసారనమాట. దాన్ని పెట్టేశాను కదా, కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయలు అలాగే హోల్ బిర్యానీ మసాలాలన్నీ యాడ్ చేశాను. అంటే చెక్క, లవంగాలు, యాలకులు, షాయిజీరా, జాజికాయ, జాపత్రి ఇవన్నీ ఉంటాయి కదా. జాపత్రి అయితే వెయ్యను నేను, అది పొరపాటున తగిలితే మొత్తం టేస్ట్ అంతా మారిపోతుందని చెప్పి అది స్కిప్ చేస్తాను అన్నమాట. మిగిలినవన్నీ వేస్తానండి. తర్వాత వచ్చేసి టమాటాలు కూడా వేస్తాను. దమ్ బిర్యానీలో టమాటాలు ఏంటి అని అనుకోకండి, ఇది నా స్టైల్ దమ్ బిర్యానీ. ఎంత బాగుంటుందో ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. టమాటాలు కూడా వేసుకొని పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ దీంట్లో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని, మామూలుగా నిజం చెప్పాలంటే ఇది ఇలా వేసేసి దమ్ చేసేస్తారు. బట్ నేనేంటంటే దీన్ని కూడా బాగా మగ్గించుకుంటాను. దానివల్ల ఏంటంటే చికెన్ ఇంకా బాగా మెత్తగా ఉడుకుతుంది అండ్ మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది అన్నమాట ఈ మసాలా అంతా పట్టడం వల్ల. అందుకే చెప్తున్నా నా స్టైల్ చికెన్ దమ్ బిర్యానీ అని. ఇది కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం పుదీనా, కొత్తిమీర ముందే చాప్ చేసి పెట్టుకున్నాను. ఒక కట్ట ఒక కట్ట ఫుల్ వేస్తా బిర్యానీలో. అలానే ఎక్కువ కూడా వేసేసుకుంటే బాగుండదు, ఏవైనా మితంగా వేసుకుంటేనే బాగుంటుంది. అందుకే పుదీనా ఒక కట్ట, కొత్తిమీర ఒక కట్ట ముందు చాప్ చేసి పక్కన పెట్టుకుంటాను అన్నమాట. ఇప్పుడు దాంట్లో కొంచెం దీంట్లో వేసేసి కలిపేసి మూత పెట్టాను. ఒక పక్క వచ్చేసి రైస్ కోసం ప్రిపరేషన్స్ అంతే జరిగిపోతున్నాయి అన్నమాట. రైస్లో అంటే వాటర్లో చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేస్తాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసాను. పచ్చిమిరపకాయ ఒకటి మాత్రం కట్ చేసి వేసి అది బాగా మసిలిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి రైస్ వేసానండి. ఈ రైస్ ఏంటంటే బాస్మతి రైస్ ముందుగానే నేను నానపెట్టుకున్నాను. ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానాలి ఇవి. అప్పుడైతేనే రైస్ చాలా పొడవుగా పుల్లలు పుల్లలుగా వస్తుంది. ఈలోపు ఇక్కడ చూడండి, చికెన్ అయితే మంచిగా మ్యారినేట్ అయిపోయింది. అంటే కుక్ అయిపోయింది. మ్యారినేట్ చేసిన చికెన్ని మంచిగా మనం ఇక్కడ దమ్ చేసుకున్నాం. దీంట్లోకి ఏంటంటే ఫ్రైడ్ ఆనియన్స్, ఇప్పుడు రైస్ వేస్తాను అనుకున్న టైంకి నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేస్తాను. ఇవి నేను అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నానండి. ఎంత బాగున్నాయంటే చాలా బాగా యూజ్ అవుతున్నాయి కూడా, అండ్ చాలా చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. కావాలనుకుంటే మీరు ఇంట్లో అయినా చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసి వాటిని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవచ్చు. నేనైతే ఉన్నాయి కాబట్టి ఇంకా అవే యూస్ చేసుకుంటున్నాను అన్నమాట. తర్వాత వచ్చేసి ఫస్ట్ లేయర్‌లో చికెన్ ఉంది కదా! నెక్స్ట్ వచ్చేసి రైస్ అంతా కూడా యాడ్ చేసుకోవాలి. రైస్‌ని మనం అలా పట్టుకోగానే 3 ముక్కలయిందనుకోండి రైస్ కుక్ అయిపోయినట్టు. మరీ 100% కుక్ చేసుకోకూడదు. 70% కుక్ చేసుకోవాలి రైస్. అప్పుడే మనకు రైస్ చాలా చాలా పొడవుగా పుల్లలు పుల్లలుగా ఉంటది. ఈ బియ్యం నేను డీమార్ట్‌లో తీసుకున్నవి. బ్రాండ్ ఏం లేదు. హోల్ తీసుకున్నాను అన్నమాట. అంటే విడిగా ఉంటాయి కదా! అవి తీసుకున్నాను. ఆ రైస్ అంతా సెకండ్ లేయర్‌గా వేసేసి, పైన పుదీనా, కొత్తిమీర వేసేసి, నెక్స్ట్ వచ్చేసి ఇవి నిమ్మకాయ నీళ్ళండి. నిమ్మకాయ నీళ్ళలో ఫుడ్ కలర్ వేశాను. ఇది ఆప్షనల్. లేదనుకుంటే మీరు పాలల్లో కుంకుమ పువ్వు ఉంటది కదా! దాన్ని వేసుకొని సాఫ్రాను నానిన తర్వాత దాన్ని వేసుకోవచ్చన్నమాట. అది ఇప్పుడు ఇంకా బావుంటది. బట్ నా దగ్గర లేదు కాబట్టి నేను ఎప్పుడు కూడా నిమ్మకాయ జ్యూస్‌లో ఫుడ్ కలర్ యాడ్ చేసి వేసేస్తాను. తర్వాత వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ వేసి, ఫ్రైడ్ ఆనియన్సే మనకు బిర్యానీలో చాలా ఫ్లేవర్ ఇస్తాయి కాబట్టి అవి కొంచెం ఎక్కువ వేసుకొని, తర్వాత ఘీ మస్ట్ అండ్ షుడ్‌గా పైన కొంచెం వేసి, తర్వాత వచ్చేసి ఈ బిర్యానీ మసాలా అయితే పైన నేను కొంచెం స్ప్రింకిల్ చేస్తానండి. చేసేసిన తర్వాత ఇంక లిడ్ పెట్టేసి ఇంకా దమ్ చేసుకోవడమే. గ్యాస్ అయితే సిమ్‌లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ రైస్ కుక్ చేసుకున్న వాటర్ ఉంటాయి కదా! అవి దీనిపైన పెట్టేసుకోవాలి. అదే కట్టెల పొయ్యి మీద అయితే గనక మనం నిప్పు పోసేసుకుంటే సరిపోతుంది. బట్ ఇప్పుడు ఇంట్లో కాబట్టి మనకిక్కడ నిప్పుల పొయ్యి ఉండదు కాబట్టి ఇంకా ఆ రైస్ ఏదైతే ఉంటాయో దాని పైన పెట్టేసుకొని కింద సిమ్‌లో పెట్టి ఒక 40 మినిట్స్ లేదంటే 30 మినిట్స్ సరిపోతుందండి. వేడి వేడిగా దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఒక్కసారి నా స్టైల్‌లో చేసుకోండి. టమాటాలు కూడా వేసుకోండి. నిజంగా ఎంత టేస్ట్ ఉంటదంటే చాలా చాలా టేస్ట్ ఉంటది. ఇలా చేసుకుంటే మీ బిర్యానీకి అస్సలు పేరే పెట్టరు. అసలు వంటరాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి మీరు హ్యాపీగా దమ్ బిర్యానీ అయితే చేసుకోవచ్చు. ముందైతే అన్నీ లిస్ట్ పెట్టేసుకోండి పక్కన ఏమేమి అని. తర్వాత ఇంకా స్టార్ట్ చేసుకోండి ప్రాసెస్. రైస్ ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ చూడండి ఎంత బాగుందో పుల్లలు పుల్లలుగా. సో ఇది ఇవాల్టి వ్లాగ్. సింపుల్గా అందరూ అడుగుతున్నారని చెప్పి దమ్ బిర్యానీ మాత్రమే ఈ వీడియోలో పెడతామని షార్ట్ వీడియో రూపంలో పెట్టేస్తున్నాను. లైక్ చేయండి.